శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. మన ధనుర్మాస వ్రతంలో ఈరోజు పదకొండవ రోజు. ఆరవ గోపికను మన ఆండాళ్ నిద్రలేపుతున్నది. ఈనాటి గోపిక కుల రూప గుణాదులచే చాలా అందమైన గోపిక, శ్రీమంతురాలు, మిక్కిలి సంపద కలిగిన గోపిక, చక్కటి వంశానికి చెందిన గోపిక. ఈ మూడు యోగ్యతలు సామాన్యంగా మనిషిని పాడు చేసేవే కాని జ్ఞానుల విషయంలో ఈ మూడు యోగ్యతలు కొన్ని బాగు చేయుట కొరకు ఉపయోగపడతాయి. జ్ఞానులెప్పుడూ భగవంతుని తమ హృదయంలో దర్శించుకుంటారు కనుక అలాంటి వారి నిత్య కర్మ అనుష్ఠానం లోకహితం కోసం ఆచరిస్తుంటారు. ఎల్లప్పుడూ భగవంతుని విశ్వసించి ఉంటారు. ప్రాపంచికమైన ఆలోచనలకు చాలా దూరంగా ఉంటారు. తనకు అన్నీ పరమాత్ముడే అని విశ్వసించువారు కావున వారిని ప్రపన్నులు అంటారు. మనసులో పరిపూర్ణంగా పరమాత్మని ఆశ్రయించి ఉన్నాడు అని అర్థం. అలాంటి ప్రపన్నురాలు ఈ గోపిక. భగవంతుని విశ్వసించియుండు వారికి జాతి కుల వర్ణ విచక్షణ ఉండదు, అందరూ సమానమే. కావున ప్రపన్నులు మనకు ఆదర్శవంతులు, మన శిరోభూషణములు. ప్రపన్నురాలైన ఈమె శ్రీకృష్ణునిచే మిక్కిలి ఆదరణను పొందిన బాలిక. పురుషులలోకెల్లా ఉత్తమ పురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనను వశం చేసుకొనగల సౌందర్యం ఈ గోపికది. భగవంతుని వశం వశపరుచుకోవాలి అంటే ఆయన యందలి నిరతిశయమైన ప్రేమయే సాధనము. అటువంటి భగవద్జ్ఞానం కలిగిన తిరుమంగై ఆళ్వార్ని ఈనాడు ఆండాళ్ తల్లి నిద్రలేపుతున్నది. జ్ఞానులకు సంపద అనగా భగవత్ సేవా సంపదే వారి సంపద. కనుక వారి సౌందర్యము భగవంతునిచే ప్రేమించబడడం. భగవత్ సేవా సంపద కలిగిన వారికి శ్రీకృష్ణుడు వశమై ఉంటాడు గనుక అటువంటి వారి అనుగ్రహం మనపై ఏర్పడినట్లయితే అది మన అందరికీ శ్రేయస్సు అని మన ఆండాళ్ తల్లి ఆమెను కూడా తమ గోష్ఠిలో చేరమని ప్రార్థిస్తున్నది. ఈ గోపిక వంశమునందలి పెద్దలు కర్మనిష్ట కలవారు. భగవంతుడే ఉపాయము ఉపేయము అను విశ్వాసముతో ఈమె శ్రీకృష్ణునితో తాదాత్మ్యము పొందియున్నది. శ్రీకృష్ణుడు ఊరునకంతకును ఏకైక బాలుడై అందరి చేతను కొనియాడబడుచు పెరుగుచున్నాడు. అలాగే ఊరికంతకును ఒక బాలికయై యుక్త వయస్సులో ఉండి భగవంతుని పొందుటకు నేను నోము నోచవలసిన పని ఏమిటి నేను నోము నోచవలసిన పని ఏమిటి కావలసినచో ఆ స్వామియే నోచుకొని నా యొద్దకు వచ్చును అని పరుండియున్న పరుండియున్న గోపవనితను లేపుచున్నారు. అయితే ఈమెకు అర్థం లేని బద్ధకం ఎక్కువ. ఇల్లంతా బంధువులు మిత్రులతో కళకళలాడుతూ ఉంటే కూడా ఆవిడ నిద్రపోతున్నది. ఇక ఆవిడ ఆ గోవుల పాలు పితికేదెప్పుడు, లేగల కడుపులు నింపేదెప్పుడు, ఈ నిద్రాదేవి ఎప్పుడు లేస్తుంది అని తలుచుకుంటూ ఆండాళ్ గోష్ఠి ఈమెను నిద్రలేపుతున్నారు. పదకొండవ పాశురం. కత్తుక్కరవై కణంగల్ పలకరందు శెత్తార్ తిరలషియ సెన్రు సెరుచ్చెయ్యుం కుత్తమొన్రిల్లాత కోవలరదం పొర్కొడియే పుత్తరవల్కుల్ పునమయిలే పోదరాయ్ శుత్తత్తు తోజిమార్ ఎల్లారుం వందు నిన్ ముత్తం పుగుందు ముహిల్ వణ్ణన్ పేర్పాడా శిత్తాదే పేశాదే సెల్వప్పెండాట్టి నీ ఎత్తుక్కురంగుం పొరుళ్ ఏలోరెంబావాయ్. వత్సములు గల ఆలమందలెన్నిటో పాలు పితికి శత్రువుల బలము హతమార్చగలవారు పాపరహితులునైన గోపాల వంశాన బంగారు తీగవై ప్రభవించితివి నీవు. పుట్టలో పాము బోలిన నితంబివి నితంబిని వీవు వాసించు వనబర్హి కేశపాశముతోడ రహిమించు వగులాడి వగలాడి రావమ్మ వేవేగ బంధువులు నెచ్చెలులు వాకిటన నిల్చారు. నీలవర్ణుని నామములను కీర్తింపగా పలుకు ఉలుకు లేక పవళించెదవేళ. దూడలు గల ఆలమందలను ఎన్నింటినో పాలు పితికి శత్రువుల బలమును హతమార్చగలవారును. ఇతడ శత్రువులు అనగా భగవానునికి విరోధముగా ప్రవర్తించువారే వీరి శత్రువులు. కనుకనే ఎట్టి దోషములు లేని గొప్ప వంశము వీరి వంశముగా కీర్తించబడుతూ ఉన్నది. పాపరహితులునైన గోపాల వంశమునందు బంగారు తీగవై నీవు జన్మించితివి. ఇక్కడ శత్రువులను సంహరించువారు అనగా మనలోని అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను వీటి నుండి మనల్ని కాపాడుకోవాలి అంటే జ్ఞానులు వారి యొక్క ప్రవచనముల ద్వారా ఉపదేశముల ద్వారా మనల్ని తరింపజేస్తారు. కృష్ణుడే తమ సర్వస్వం అని భావించిన వారు గోపకులు. జ్ఞానుల కులానికి చెందిన గోపబాలిక ఈమె. అంతేకాదు, పుట్టలోని పామువలే ఉన్న నితంబము గలదానా, అడవియందలి నెమలి వంటి పొడవైన కొప్పుగలదానా, వేగముగా లేచిరమ్ము అని నిద్రలేపుతున్నారు బయట ఉన్న గోపికలు. అమ్మా, స్వామిని అంతరంగమందు కలిగిన ఓ బాలిక, ముందు నువ్వు నడుస్తూ ఉంటే నీ వెంట మేము నడుస్తాము. చుట్టుప్రక్కల వారు, బంధువులు, చెలికత్తెలు అందరూ వచ్చి నీ ముంగిట చేరారు. శ్రీకృష్ణుడు కూడా నీ ముంగిట పడిగాపులు కాస్తున్నాడు. నీలవర్ణుడు నీలవర్ణుడు అయిన భగవానుని నామములను పాడుచుంటిమి.
ఈ ప్రకారముగా మేమంతా కలిపి శ్రావ్యముగా కీర్తిస్తూ కేవలం నీ కొరకే నీ ఇంటి ముంగిట వేచి చూస్తూ ఉన్నప్పటికీ నీవు ఉలకక పలకక నిద్రించుచున్నావు. దీని అర్థమేమి? భగవంతుని హృదయమందు దర్శించుకుని వారు నిశ్చింతగా ఉంటారు. అనగా బహుశా ఈ లోపల ఉన్న గోపిక శ్రీకృష్ణ సంభోగములో ఉండుట చేత తమతో కలవకుండా ఉన్నది అనే అర్థము భావిస్తూ వీరి మాటలు అన్నట్లుగా తెలుస్తున్నది. ఎంత ధనికురాలవైనా ఇంత అర్థం లేని నిద్ర తగదు. మేమంతా నీ వద్దకు చేరాము, అనుగ్రహించవద్దా అంటూ లోపల బాలికను నిద్రలేపుతున్నారు ఆండాళ్ గోష్ఠి. ఇక్కడ గోపాలుడు అనగా గోపబాలుడు. అంతేకాకుండా మరొక విశేషార్థము ఏమనగా, గోపాలుడు అనగా వేదమును రక్షించి వేదమునందు చెప్పబడిన ధర్మమును జ్ఞానమును శిష్యులకు ప్రసాదింపగలవాడు. గోవులు అనగా ఆవులు అనుకుంటాం, కానీ మరొక అర్థం గోవులు అనగా వేదములు, వాని దూడలే వేదాంగములు. వేదములకు భిన్నమైన వారే శత్రువులు. అజ్ఞానతత్వమును హరించుటయే శత్రువులను హతమార్చుట, అనగా మనకు భగవద్జ్ఞానమును అందించుట. ఈ పాసురంలో చెప్పినట్లుగా మేఘములు నల్లగా ఉంటాయి, చల్లదనాన్ని ఇస్తాయి. వర్షం అంతటా సమానంగా కురుస్తుంది. అలాగే నీలమేఘశ్యాముడు భక్తులందరినీ సమదృష్టితో చూస్తాడు. నమ్మిన వారికి సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాడు. నీలిరంగు అనంతానికి పరిపూర్ణతకు గుర్తు. ఉదాహరణకు ఆకాశము సముద్రము నీలిరంగులో ఉంటాయి. ఈ ఆకాశము సముద్రము అనంతమైనవి, అంతములేనివి. ఈ పాశురంలో నీటితో నింపిన మేఘము వంటి రంగు కలిగిన పరమాత్ముని కీర్తిస్తున్నారు ఆండాళ్ గోష్ఠి. జై శ్రీమన్నారాయణ.